నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి మాధురి వారణాసి గారు రచించిన చేబదులు మాట బదులు అనే ఒక చక్కటి కథను విందామండి. రాత్రంతా జలుబు జ్వరంతో నిద్రపోని కూతురు ఊర్వి తెల్లవారుతూ ఉండగా నిద్రపోతే హమ్మయ్య అనుకుని నిద్రలోకి జారుకుంటున్న కౌముది మొబైల్ అదే పనిగా మోగేస్తూ ఉంటే బలవంతాన కళ్ళు తెరిచి మొబైల్ అందుకుని హలో అంది. ఆ కౌముది, నాకు నూనె కావాలి, మీ ఇంటికి వస్తున్నాను, తలుపుది. అటు నుండి స్వాతి గొంతు. మొబైల్ ఆఫ్ చేసేసిన సౌండ్ వినపడేసరికి ఒళ్ళు మండిపోయింది. కళ్ళు భగభగ మండుతున్నాయి. లేవబుద్ధి అవటం లేదు, అలసటగా ఉంది. ఇప్పుడు ఈ స్వాతి ఫోన్ ఎలా? అసలు ఈ స్వాతి ఎప్పుడు ఇంతే, సెలవు రోజని ఏమీ చూసుకోదు. పొద్దు పొద్దున్నే అప్పుకొస్తుంది. ఆ అప్పు తీరుస్తుందా అంటే అబ్బే అలాంటి అలవాటే లేదు. పైగా గొప్ప కబుర్లు, మేము పల్లి నూనె గానుగ నూనె వాడతాము, కాఫీలు గట్రా తాగము అనుకుంటూ. ఇంటికి కాఫీ మాత్రమే తాగేవాళ్ళు వస్తే కాఫీ పొడి కోసం వచ్చేస్తుంది తమ ఇంటికి. ఇన్స్టెంట్ కాఫీ షాచెస్ పెట్టుకోవచ్చుగా, ఆహా కొనదు. పైగా వాళ్ళు ఫిల్టర్ కాఫీయే తాగుతారు అని సాగతీస్తుంది. పోనీ డికాక్షన్ ఇవ్వనా, ఒక్కరే అంటున్నావు కదా అంటే, అయ్యో ఆయనతో పాటు అత్తమ్మ, రమేష్, నా కొడుకు కూడా తాగుతారు అంటుంది. నలుగురికి సరిపడే కాఫీ పొడి అంటే మాటలా? అయినా అదేం అలవాటు, ఒళ్ళు మామూలుగా మండదు తనకి. మరీ ఇరుగు పొరుగుతో మాటకి మాట ఎందుకులే అని సర్దుకుపోతుంది తను. ఈరోజు అసలే రాత్రి నిద్రలేదు. పెద్ద పాప పూర్వికి స్కూల్ లేదని హాయిగా పడుకుంటే కాలింగ్ బెల్ అదే పనిగా మోగటంతో ఠక్కున లేచి తోలబోయి మంచం పట్టుకుని నిలదొక్కుని వెళ్ళి తలుపు తీసింది. ఏంటి ఇంతసేపు పట్టింది తలుపు తీయటానికి అంటూ నఖశిఖ పర్యంతం చూస్తూ కన్ను కొట్టి కౌముదిని దాటుకుని లోపలికొచ్చేస్తూ జోకింది స్వాతి. చిరాగ్గా మొహం చిట్లించి, ఉర్వికి జ్వరం, రాత్రంతా ఎత్తుకుని తిప్పటమే సరిపోయింది అంటూ ఒక చిన్న గ్లాస్ తీసింది నూనెద్దామని. అదే దాంతో ఏం సరిపోతుంది, పూరి చేయమన్నాడు మా ఆయన, పెద్ద గ్లాస్ తొయ్యి అంది. మాట్లాడకుండా మరొక పెద్ద గ్లాస్ తీసింది కౌముది. ఆ అలా గ్లాసులు అవి వద్దు, ఏదైనా బాక్సులో పోసి, లిఫ్టులో అసహ్యంగా ఉంటుంది ఇలా తీసుకువెళ్తే అని ఊరుకోక చీర చెంగు పక్క నుంచి ఒక కవర్ తీసి ఆ కవర్లో బాక్స్ పెట్టుకుని, తలుపేసుకో, అలానే నిద్రపోయినా పోతావేమో, ఎవడైనా దూరతాడు వెటకారంగా అంటూ వెళ్ళిపోయింది. ఓపిక లేని కౌముది ఓ వెర్రి నవ్వు నవ్వి తలుపేసొచ్చి పడుకుంది.
పడుకుందే గాని సన్న తలనొప్పి ప్రారంభమైంది. స్వాతి భర్త రమేష్, తన భర్త కిరణ్ ఒకే ఆఫీసు, జీతాలు కూడా దాదాపు ఒకటే. కానీ స్వాతి ప్రతిదీ అప్పుకొస్తుంది. ఒక్కోసారి అయితే ఏదైనా కూర ఉందా అని కూడా వచ్చి వండిన కూర పట్టుకుని వెళ్తుంది. లేదని కాదని చెప్పటానికి లేకుండా ఇంట్లో వండిన కూర అయిపోయిందనో, తను తినననో, జ్వరమనో, పీరియడ్స్ అనో, ఓపిక లేదనో ఏదో ఒకటి ఫోన్లే పాపం అనిపించే రీజన్ చెప్తుంది. కబుర్లు మళ్ళీ కోటలు దాటుతాయి. మేము ఫ్రెష్గా కొనుక్కుంటాము, మీలా బ్లింకిట్ ఆర్డర్లు పెట్టం, ఆర్గానిక్ కొంటాం, అలా ఇలా అని. ఆ కబుర్లు వింటేనే అరికాలి మంట నెత్తికెక్కుతుంది కౌముదికి. కానీ ఇలాంటి సిల్లీ మ్యాటర్స్ మగవాళ్ళ వరకు వెళ్తే బాగోమని ఓపిక పడుతుంది. ఇవన్నీ ఒకెత్తు. సాయంత్రం అయ్యేసరికి తన ఒక్కగానొక్క రాలుగాయ కొడుకు లక్కీని తీసుకుని వచ్చి పూర్వితో పాటు చదివించమంటుంది. ఇద్దరూ ఒకటే క్లాసు, వంక చెప్పడానికి లేకుండా. పైగా వాణ్ణి నువ్వేం చూడక్కర్లేదు, వాడి హోంవర్క్ వాడే చేసేస్తాడు అంటుంది. మరి అదేదో మీ ఇంట్లోనే చేయించుకోవచ్చు కదా అంటే, అత్తమ్మ టీవీలో సీరియల్ చూస్తుంది, వీడు అదే చూస్తానంటాడు అంటుంది. సరే నువ్వు ఇక్కడే కూర్చో, నాకు ఉర్వి కూడా ఉంది కదా, అది పుస్తకాలు పీకేస్తుంది అంటే సరేనని రెండు రోజులు వచ్చి మూడో రోజు నుంచి వాడిని ఒక్కడనే పంపటం మొదలుపెట్టింది. వాడేమో తల్లిని మించిన తనయుడు. వచ్చిన దగ్గర నుంచి పూర్విని రాయనివ్వడు. వాడు రాయుడు, చదవడు. ఉర్వి బొమ్మలు తీసి లాగేసి ఆడేస్తే అదేమో పెద్ద పెట్టిన ఏడుపు. చాలదన్నట్లు టీవీ పెట్టమని, మంచినీళ్ళని, చాక్లెట్స్ అని, బిస్కెట్స్ అని సతాయిస్తూనే ఉంటాడు. స్కూల్ నుంచి వచ్చి ఏం తిన్నావు అని ఓసారి అడిగితే, మా మమ్మీ ఏమీ పెట్టలేదు అన్నాడు జాలిగా మొహం పెట్టి. ఉసూరు మనిపించి పూర్వికి పెట్టిన స్నాక్స్ పెడితే అవి వద్దని, ఇంకేదో కావాలని, మంచినీళ్ళని, పాలని ఏదో ఒక జాతర. ఇక చిర్రెత్తుకొచ్చి ఒకరోజు వెళ్ళిపో ఆంటీ రావద్దందని చెప్పు మీ మమ్మీకి అని వాడిని పంపించేసింది. ఏమనుకుందో ఏమో ఆ విషయం మళ్ళీ ఎత్తలేదు స్వాతి. ఏ మొహం పెట్టుకుని అడుగుతుంది? ఒక్క పిల్లాడిని చదివించుకోలేక ఇద్దరు పిల్లలున్న తన నెత్తికెక్కించేసి హాయిగా అత్తగారు తను సీరియల్ చూసుకుంటూ టైం పాస్ చేసే మనిషి. ఆ తర్వాత నుంచి స్వాతితో కాస్త ముభావంగా ఉండటం మొదలుపెట్టింది కౌముది. స్వాతికి అర్థమైనా అర్థమవునట్లే చిన్న పొన్న అప్పులు తీసుకుంటూనే ఉంది. అడపాదడపా కౌముది కూడా స్వాతిని అడిగేవి లేవు అంటోంది, కానీ కొన్ని కొన్ని తప్పించుకోలేకపోతుంది. మరీ విధం చెడి అర గ్లాసు పాలు, కప్పు పంచదార, రెండు స్పూన్ల జీలకర్ర లేవని ఏం చెప్తుంది? భర్తలు కొలీగ్స్ అవటం మెయిన్ కారణం తన మొహమాటానికి. తనతోనే కాక అపార్ట్మెంట్లో కొందరితో కూడా తనతో బిహేవ్ చేసినట్లు చేస్తోందని బయటకు పొక్కింది. చాటు మటున స్వాతి గురించి మాట్లాడుకోసాగారు. కానీ మరీ తప్పించుకుని తిరగలేరు కదా. ఒకరోజు పొద్దున్నే హడావుడిగా దోశలు వేయాలనుకున్న కౌముదికి పొరపాటున పిండి పలచనైపోవటంతో దోశలు సరిగ్గా రాకపోవటం, ఆ రోజు భర్తకు మార్నింగ్ షిఫ్ట్ ఉండటం, పూర్వి స్కూలు, ఉరివి పేచి చాలా చిరాకు అయిపోవటంతో బొంబాయి రవ్వ కలుపుదామని చూసేసరికి అది లేదు, అయిపోయింది. బియ్యపిండి కలుపుదామంటే పురుగు పట్టుంది. చేసేది లేక తను ఎన్నడూ ఏమీ అడగని స్వాతికి ఫోన్ చేసి అడిగింది. తను అడిగినవేవి తన దగ్గర లేవని చెప్పటమే కాక షాపు పక్కనే ఉందిగా, వెళ్ళి తెచ్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేసరికి ఉక్రోషం వచ్చేసింది కౌముదికి. మాట్లాడకుండా ఫోన్ పెట్టేసింది. గోధుమ పిండి కలిపి చూద్దామనుకుని కలిపితే మొద్దుగా ఓ మాదిరిగా వచ్చాయి దోశలు. అవే సర్దుకోమని మొగుడికి పెట్టి పూర్వికి స్నాక్స్లా ద్రాక్ష పళ్ళు కడిగి పెట్టేసి పంపించేసింది. అంత హడావుడి అయ్యాక ఉర్వి కామ్గా ఆడుకుంటూ ఉంటే కాస్త కాఫీ కలిపి తెచ్చుకుని స్వాతి మాటలు రివైండ్ చేసుకుంటూ ఉంటే ఉడుకుమొత్తనంతో ఏడుపు వచ్చేసింది. ఛీ, ఎప్పుడూ అడగని దాన్ని అడిగాను, ఎంత విక్రింతగా అందో స్వాతి. తామందరం నైటీల్లోనో నైట్ డ్రెస్సుల్లోనో ఉండేవారమే. అప్పటికప్పుడు షాపుకు వెళ్ళటానికి ఎలా కుదురుతుంది? కిరణ్కి క్యాబ్ వచ్చేస్తుంది. బ్లింకిట్ పెట్టుకునే టైమే ఉంటే తను అడగనే అడగదు కదా. ఛీ, తానే అలర్ట్గా లేకుండా కుక్కర్లో పోయాల్సిన నీళ్లను అదాటన పిండిలో పోసేసింది. కర్మకాలి. లేదంటే ఇప్పటి వరకు ఎవరి చేత ఇలా అనిపించుకోలేదు. ఎన్నిసార్లు తను కిరణ్ పూర్వీలతో పాటు స్వాతి మొగుడు రమేష్కి, కొడుకు లక్కీగాడికి బాక్సులు కట్టి టిఫిన్లు పెట్టించింది. కొద్దిగా మీ వాళ్ళతో పాటు వాళ్ళకి పెట్టేవా ప్లీజ్ అంటే కరిగిపోయి పెట్టేసేది తను. పెట్టానని ఎప్పుడూ అనుకోలేదు కూడా. ఈరోజు అవునా పోని నేను పెట్టనా బాక్సు అనలేదు సరికదా, అలా ఎలా పోసేసావా అన్ని నీళ్ళు అని వెక్కిరింతగాని అగ్నికి ఆజ్యం పోసినట్టు షాపుకు వెళ్ళి తెచ్చేసుకో అంటుందా? ఆ రోజంతా చాలా అనీజీగా స్వాతి చేసే పనుల జ్ఞాపకాలతోనే గడిపింది. అసలు తన ఇంటి నుంచి అన్నిసార్లు అప్పు అడిగి తీసుకుని పైగా ఎదురు గొప్పలు చెప్పుకునే మనిషి ఇన్నాళ్లకి తను మొదటిసారిగా అడిగితే పక్కనే షాపు ఉంది కదా అనే ధైర్యమా? దేనికైనా ఓ లిమిట్ ఉంటుంది. ఈసారి నుంచి నేను టిట్ ఫర్ టాట్ లాగానే ఉంటానని గట్టిగా నిశ్చయించుకుంది. ఆ సాయంత్రం కిరణ్ వచ్చాక ఈ విషయాలు చెప్తే రమేష్తో నాకేం మొహమాటం లేదు కానీ ఆ స్వాతినే త్వరగా వదుల్చుకోమని సలహా ఇచ్చాడు. చింతపండు, ఉప్పు, కారం, పెరుగు, నూనె కాదేది అప్పుకు అనర్హం అన్న లెవెల్లో అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఫోన్ చేసి మరీ తనింటి నుంచి సమస్తం తీసుకుని వెళ్ళి తిరిగిచ్చే ఆలోచనే లేని మనిషిని అసలు నేను ఎలా టాలరేట్ చేశానా ఎన్నాళ్ళు అనుకుంది కౌముది. ఒకసారి అలాగే ఉప్మా చేయాలని పెద్ద గ్లాసుడు గోధుమ రవ్వ అడిగితే తను చాలా తెలివి చూపించాననుకుని అర కేజీ ప్యాకెట్ తెచ్చిచ్చింది. ఇది తీసుకో, ఈసారి తెచ్చినప్పుడు నాకు ఇచ్చేద్దు గాని అంది కౌముది. కానీ స్వాతి తనకంత అవసరం లేదు అంటూ బలవంతంగా ఆ ప్యాకెట్ చింపించి అందులో నుంచి గ్లాసులో పోసుకొని ఒక పావు కేజీ తీసుకుని గాయం. తన తెలివి ఎందుకు పనికిరాలేదు ఆమె ముందు ఆ రోజు.
తప్పితే మరీ ఇంత ఇన్సల్ట్ చేస్తుంది అనుకోలేదు దొంగ మొహంది, కసిగా తిట్టుకుంది కౌముది. రెండు రోజుల తర్వాత స్వాతి ఒక గ్లాసుడు పాలు కావాలని వచ్చింది. లేవు అని చెప్పింది కౌముది. అయితే నీకు కావాలి కదా, బ్లింకిట్లో పెట్టేయి ఓ ప్యాకెట్ అంది. గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయ్యింది కౌముదికి. నా మొబైల్లో బ్యాలెన్స్ లేదు అనేసింది. ముప్పై రూపాయలు కూడా లేకుండా ఉన్నావా అని మూతి మూడు వంకర్లు తిప్పింది స్వాతి. అవును లేవు, కిరణ్ తెమ్మన్నాను సాయంత్రం వచ్చేటప్పుడు అంది. సరే అని వెళ్ళిపోయింది స్వాతి. రాత్రి ఎనిమిదింటికి ఫోన్ చేసి, కిరణ్ పాలు తెచ్చాడా, రానా పాలిస్తావా అని అడిగేసరికి ముందు తెల్లబోయి నిర్ఘాంతపోయి తూలి పడబోయి, ఆ తెచ్చాడు లీటరు, అయినా నీకివ్వను, నాకు కావాలి, నీకంతగా అవసరమైతే పక్కనే షాప్ ఉందిగా తెచ్చుకో అని ఫోను ఠకీమని ఆఫ్ చేసింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.